రాష్ట్రంలో ఎక్కడెక్కడో జరుగుతా ఉంది, జిల్లాలో ఎక్కడెక్కడో జరుగుతా ఉంది. చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిందా? ఎక్కడో చిన్న చిన్న చెదురు మదురు జరిగింది తప్పించి ఎక్కల్లా. ప్రతి ఒక్క అధికారికి నేను చెప్పా జరగకూడదని. అదేవిధంగా మా కుటుంబ సభ్యులకు కూడా చెప్పా, మనం డెవలప్మెంట్ చేద్దాం, డెవలప్మెంట్ ప్రకారం వెళ్దామని. రోజు నేను ఎక్కడో ఒక మండలం తిరుగుతున్నా, డెవలప్మెంట్ చేస్తున్నా, డెవలప్మెంట్ సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడుతున్నా. ఎక్కడ కానీ నేను నాకు అధికారంగా ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను తిరగట్లా. అధికారులని సారని పెట్టి మాట్లాడుతున్నా, వాళ్ళకి గౌరవిస్తున్నా, నా పక్కన కూర్చోబెట్టుకుంటున్నా. నీలాగా సింగిల్ చార్ వేసుకుని కూర్చొని మాట్లాడాల. నీలాగా నీ నీ పార్టీకి సంబంధించి నిన్ను గెలిపించినటువంటి వైసీపీ ప్రోటోకాల్ ఉన్నటువంటి ఎంపీటీసీల్ని జెడ్పీటీసీల్ని పక్కన కూర్చోబెట్టుకొని కింద కూర్చోబెట్టి మాట్లాడిలా. వాళ్ళకు కూడా నా పక్క సీట్ వేసి గౌరవించి గెలిపించి ప్రోటోకాల్ ప్రకారం నడుచుకుంటున్నా. ఇది భాస్కర్ రెడ్డి నేను చేస్తా ఉండేది. గుర్తుపెట్టుకో, నువ్వు ఫస్ట్ గుర్తుపెట్టుకో. మీకు ఇంకా చెప్పాలంటే భాస్కర్ రెడ్డికి నైవ నైజాం నాకంటే మీకు ఎక్కువ తెలుసు. డైవర్షన్ పాలిటిక్స్ అనేది నెంబర్ వన్ అతను. అతనిది అణువు అణువున అంటే ఇసుక ఇసుక నేను పట్టాను కాబట్టి ఈరోజు గెలిచా. నా కుటుంబ సభ్యులు మేము అతన్ని మొత్తం అతను ఏ విధంగా ప్రవర్తిస్తాడు, అతని పేరే నేను తుమ్మలగుంట అపరిచితుడు అని పెట్టా. అంటే కరెక్ట్గా ఏదైనా రాయి కనపడితే జనాలు ఎదురుగా కార్యకర్తలు వచ్చినారా, ఎదురుగా నాయకులు వచ్చినారంటే దండం పెట్టుకుంటాడు. అంటే ఎందుకంటే ఇతను దైవభక్తి ఉన్న వ్యక్తి, దైవం బాగా నమ్ముతాడు, ఇతను తప్పుడు చేయడం ఇమీడియట్ గా. ఇప్పుడు ఈ వారం నుంచి ఎక్కడైనా దండం పెట్టింది చూసారా? ఈ వారంలో ఎక్కడైనా దండం పెట్టింది చూసారా? ఈ నెల రోజులు ఎక్కడైనా దండం పెట్టింది చూసారా? అతని నైజం అది. ఆ విధంగా నటను చేసే వ్యక్తి కాబట్టి ఊరి వారందరూ కూడా నటన అంటారు. దొంగ దొంగ అని అందరిని దొంగ అంటాడు. నీకు మీ ద్వారా మీకు మీ ద్వారా అతనికి కూడా చెప్తున్నా, మీరు కూడా మీకు అతని నైజం గురించి మీకు తెలుసు. చాలా నాకంటే ఉండే మీడియా సోదరులు చాలా మందికి అతను జెడ్పీటీ స్థాయి నుంచి ఉన్నాడు కాబట్టి మీకు తెలుసు. అతని నైజం ఏమంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఈ రోజు న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఒక నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత అధికారులు కూడా నిక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. అది తట్టుకోలేకపోతున్నాడు. ఆ రోజు మీకు చెప్పుంటే ఇదే ప్రెస్ క్లబ్ లో వన్ ఇయర్ ముందు చెప్పా, ఎలక్షన్ మూడు నెలల ముందు చెప్పా, ఎలక్షన్ ఆరు నెలల ముందు నేను పెట్టా, మా మిస్సెస్ పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టాం. ఈ రోజు దొంగ ఓట్లకు సహకరిస్తున్న అధికారులంతా గెలిచేది రేపు నేనే, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే. సహకరించే ఆర్డీఓ కనక నర్సారెడ్డి ఉండొచ్చు, ఆరు మండలాలకు సంబంధించిన కిరణ్ ఉండొచ్చు, నిశాంత్ రెడ్డి ఉండొచ్చు, తుడా ఆఫీస్ లో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీస్ డెలిట్ లిస్ట్ కి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ లక్ష్మి ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ రోజు మీరు ప్రవర్తించిన తీరు మార్చుకోండి. రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ, నేను గెలిచేది గ్యారంటీ. మీరు చేసిన తప్పులు సిబిసిఐడి ఎంక్వైరీ చేపిస్తానన్నా. అదే విధంగా గెలిచిన తర్వాత నేను మొత్తం డీటెయిల్ గా ఏమేమి జరిగింది రిపోర్ట్ ఎత్తుకుని సిఐడి అధికారులకు ఇవ్వటం జరిగింది రాష్ట్రంలో.
సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మెయిల్ పెట్టడం జరిగింది, స్టేట్ ఈసీకి మెయిల్ పెట్టడం జరిగింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మేము ఎన్ని కాపీలు మెయిల్ పెట్టాం అన్ని కూడా అథారిటీ చేసి వాళ్ళకి మళ్ళా పంపించడం జరిగింది. దానిలో భాగంగా సిఐడి అధికారులు ఆర్డీఓ ఆఫీస్ ఉండొచ్చు, ఎమ్మెల్యే సంబంధించిన వ్యక్తులు ఉండొచ్చు, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్ ఉండొచ్చు, దానిపైన ఎంక్వైరీకి వెళ్తే నువ్వు తట్టుకోలేకపోతా ఉన్నావు. రెండు రోజుల్లో రెండు ఆఫీసులకి వెళ్ళే లోపల బెంగళూరులో ఉన్నా నేను వదిలేసిపోయినా అన్న వ్యక్తి పరిగెత్తుకొని వచ్చినావంటే నువ్వు తప్పు చేసినావు కాబట్టి నా పైన నింద మోపుతున్నావు. నువ్వు ఆ నిందకి ఎన్ని రకాలు వాడాలంటే అన్ని రకాలు వాడుతా ఉన్నావు. ఇదొక ఇదొకటి అవుతే ఇంకా ఇంకొకటి లెక్కేసుకోవాల్సింది ఏమంటే మీరు ముఖ్యంగా ఆలోచించాలి. నా పైన దాడి నా పైన దాడి చేసిన దాంట్లో నీ కుటుంబ సభ్యుల పాత్ర ఉంది, నీ పాత్ర ఉంది. నువ్వే చెప్పావు, పోలీస్ అధికారులకు ఎస్పీ గారికి చెప్పినానన్నావు, డిఎస్పీ గారికి చెప్పినానన్నావు, ఇంకెవరికో చెప్పినానన్నావు కుటుంబ దాడి జరుగుతాదని. దాడి జరుగుతాదని నీ కుటుంబ సభ్యులు చెప్తేనే నువ్వు చెప్పావు. నువ్వు నువ్వు చెప్పలేదంటే తెలియదు కదా. నీ కుటుంబ సభ్యులే నా పైన దాడి చేయించారు, దాంట్లో నీ పాత్ర ఉంది. ఈ ఫోన్ సాంకేతికంగా ఎక్కడెక్కడ ఏమి జరిగిందని సాంకేతికంగా అన్ని తీస్తే అన్ని తీస్తా ఉండదు, దాన్ని తట్టుకోలేకుండా ఎక్కడ నేను నీ నిజాయితీ అంటున్నావు, ఎక్కడ నేను కేసులు ఇరుక్కుంటాను, నేను కానీ నా కుటుంబ సభ్యులను ఒక బాధతో నువ్వు ఈ రోజు ఏదంటే అది మాట్లాడుతున్నావు. నీ ద్వారా మీకు చెప్తున్నా భాస్కర్ రెడ్డికి ఒకటే ఒకటే ఒకటి ఏం చెప్తలుచుకున్నా అంటే, భాస్కర్ రెడ్డి నేను నీకు చెప్తున్నా, అధికారం లేనప్పుడే నేను నీతి నిజాయితీగా బతికినా. నువ్వు జనాలని, ప్రజల్ని, అధికారుల్ని నువ్వు బెదిరించినట్లు నేను బెదిరే వ్యక్తిని కాదు. నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని, నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని. ఎస్పీఎల్ అయినా, కాలేజ్ లీడర్ అయినా, డిగ్రీలో సెక్రటరీ అయినా, పంచాయతీ సర్పంచ్ అయినా, పంచాయతీ సర్పంచ్ నుంచి ఇచ్చిన వ్యక్తి నేను. నీ బుడ్డ బెదులకు భయపడను. నేను ఆ రోజు చెప్పినా ఏ రోజు చెప్తున్నా, నీ బుడ్డ బెదులకు నేను భయపడను. నేను క్లారిటీగా చెప్తున్నా, నువ్వు బెదిరించినట్లు ఈ రోజు నువ్వు చేస్తూ చేసినటువంటి అక్రమాలు తుడాలా తీస్తానని ఒక భయంతో మొన్నంతా ప్రెస్ మీట్ పెట్టావు. ప్రెస్ మీట్ పెట్టింది కాకుండా దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ ని మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు పంపించావు. నేను ఆయన గురించి పట్టించుకోవాలా, నా గురించి పట్టించుకుంటాడు చెప్పండి అన్నావు. కారు ఎత్తుకొని అందరి ఇళ్ళకి తిరిగినావు, తెలుగుదేశం నాయకుల ఇళ్ళకంతా తిరిగావు. వారం కాల అడుక్కున్నావు, పోయి అడుక్కున్నావా లేదా భాస్కర్ రెడ్డి చెప్పు ఇప్పుడైనా. నేను ఆయన గురించి పట్టించుకున్నా, నేను ఎక్కడ వ్యాపారం చేస్తా ఉన్నాను, నన్ను వదిలేయమను, అడుక్కున్నావా లేదా? ఇటువంటి వ్యక్తి ఈ రోజు మాట్లాడుతావు. నువ్వయ్యా ఒక మనిషి, నీ వల్ల ఈ రోజు చాలా మంది అధికారులు సస్పెండ్ అవుతున్నారయ్యా. తుడాలో కానీ ఎంపీఆర్ ఎంఆర్ఓ ఆఫీసులు అన్నింటిలో నీ వల్ల అయ్యా. నీలాగా నేను బ్లాక్మెయిల్ చేయలే, నీలాగా ఎక్కడ చేయలే. అందితే చుట్టూ అందరికి దగ్గర ఆ రోజు అట్లే ఉండా, ఈ రోజు అట్లే ఉండా.
ఏ రోజు ఎమ్మెల్యేగా నేను నిలబడ్డానో రెండు వేల పంతొమ్మిదిలో అదే విధంగా ఈ రోజు ఉండా. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ కూడా అట్లే ఉండా. అధికారులకు గౌరవించే సంస్కృతి మాకు మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు కానీ మాకు నేర్పించింది. తెలుగుదేశం పార్టీలోనే అధికారులకు కానీ ప్రజలకు కానీ గౌరవం ఇచ్చాలన్న సంస్కృతి నేర్పించింది మాకు తెలుగుదేశం పార్టీలో మా చంద్రబాబు నాయుడు గారు, మా పెద్ద ఆయన, మా చిన్న ఆయన లోకేష్ బాబు గారు. నీలాగా నీ నాయకుల్లాగా రోజుకు ఒక మాట మాట్లాడే వ్యక్తులు కాదయ్యా మేము. భాస్కర్ రెడ్డి గుర్తుపెట్టుకో, అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. చంద్రగిరిలో నియోజకవర్గంలో వచ్చిన అధికారులందరూ బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నావు. మీ ద్వారా చెప్తున్న అధికారులకి, సార్ మీకు అందరికి దండం, భాస్కర్ రెడ్డి చెప్పే మాటలకు మీరు భయపడాల్సిన పనిలా, మనం ఎక్కడ తప్పు చేయట్లా. ఈ రోజు ఉన్న అధికారులు కూడా చెప్తున్నా, భాస్కర్ రెడ్డికి ఏపిచ్చినట్టు అధికారులు కూడా ఉన్నారు ఇక్కడ. వచ్చిన నెలలో నేను ఎక్కడైనా ఇబ్బంది పెట్టానో చెప్పండి. నేను నీతి నిజాయితీకి అడుగుతున్నా. తుడాకు సంబంధించింది ఈ రోజు కాదు నేను అడిగింది, రెండు వేల ఇరవై మూడో తేదీ ఇరవై మీ అధికారులు తెచ్చి నాకు నువ్వు తుడాలా చేసినటువంటి అవినీతి లిస్టు మొత్తం ఇచ్చారు. నీలాగా ఈరోజు అధికారుల పైన బలిపేసి చేసి నువ్వు తప్పించుకోవాలని నేను చేయలే. మొన్న కూడా మాట్లాడినా ప్రెస్ మీట్ లో, ఏం మాట్లాడినావు? ఏదైనా బిల్లులు శాంక్షన్ చేయాలంటే నేను చెప్పలేదు తుడా వీసీ ఉంటాడని. చేపించింది నువ్వు, తుడా ఫండ్స్ ఎంపీడీ వాళ్ళకి బదలాయించింది నువ్వు, ఎంపీడీఓ ఖాతాల నుంచి నువ్వు నీ సీఎంఆర్ఎఫ్ ద్వారా కమిషన్ తీసుకుని వర్కులు చేసి నువ్వు ఈ రోజు అధికారులను బలిపచ్చేస్తా ఉండవు. నా క్వారీకి ఏం చేయలేదన్నావు, ఇక్కడే ఉంది చూడు సాక్ష్యం. ఏ రే భాస్కర్ రెడ్డి చూడరా సాక్ష్యం, రే చూడరా చూడు, అరవై యాభై కోట్లు పెనాల్టీ కోర్టు వారానికంటే ఇంటికి ఆర్డర్ ఇచ్చింది. అంటే అధికారులు కోర్టు కూడా నువ్వు నీ మీ నాన్న మా నాన్న న్యాయ వ్యవస్థ, నువ్వు చేసిన తప్పు, మీరు ప్రవర్తించిన తప్పు, మంత్రి ఉండొచ్చు నువ్వు ఉండొచ్చు, మీ ఇద్దరు చేసిన తప్పు తప్పు అని చెప్పి కోర్టు ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది. లిస్టు ఇది వచ్చి court order. Major mineral act ప్రకారం, మైనర్ మినరల్ యాక్ట్ ప్రకారం ఏడిఎంజీకి ఐదు లక్షల రూపాయలు పెనేసి పెనాల్టీ లేదని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. నాకు ఒకటే వచ్చింది. ఆ రోజు వేసినటువంటి గొట్టిపాటి రవీణ గారు కానీ, ఆ రోజు వేసినటువంటి ఒంగోలు కనిగిరి ఎక్స్ఎమ్మెల్యే గారి పేరు మర్చిపోయిన ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, నాకు కానీ మాకందరికి కూడా ఆర్డర్ ఇచ్చింది. ఇచ్చి ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది. నువ్వేదో పెద్ద చరిత్ర రా, కాణిపాకంలో ఉంటాను పెద్దిరెడ్డి తగ్గిస్తాయినా లేదురా, నేను మీ ద్వారా చెప్తున్నా, కాణిపాకంలో కూడా సిద్ధం. పెద్దిరెడ్డితో నేను అడ్జస్ట్ అయినాడని, పెద్దిరెడ్డి నా సాయం చేసినాడంటే ఎప్పుడు పిలిచినా నేను వస్తా. పెద్దిరెడ్డి గారితో, పెద్దిరెడ్డి అనే వ్యక్తితో, మంత్రితో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తితో నా రాజకీయంలో మాట్లాడింది రెండు సార్లు, రెండు సార్లు ఎయిర్పోర్ట్ లో. ఇంతవరకు ఎక్కడ మాట్లాడాల. నేను మీ ద్వారా చెప్తా, పోలీస్ అధికారులకు కూడా పెద్ద చేసిన పదవి నాని ఏదో చేస్తాడు, నువ్వు భయపడి ఊరికి నింద రాజకీయాలు మోపొద్దు. భాస్కర్ రెడ్డి నీలాగా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు. ఆ రోజు గోపాలకృష్ణారెడ్డిని కాళ్ళు పట్టుకొని రెండు వేల పద్నాలుగులో బయటపడిన వ్యక్తి నువ్వు. గోప ఈ రోజు స్వర్గీయ గోపాలకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఉన్నారు? ఆయన ఉంటే చెప్తారు, మా గురువు మా ఇదని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు బయటపడిన వ్యక్తి నువ్వు. నీలాగా చేసే వ్యక్తి అందరిపై నిద్ర మోపినావంటే బాగుండదు భాస్కర్ రెడ్డి. దేవుడు అనేవాడు నీకు ఈరోజు చెప్తున్నా, దేవుడు అనేవాడు ఉన్నాడు, నీకు జీవితంలో రాజకీయం ఉండదు. నేను ఈరోజు చెప్తున్నా, నీ రాజకీయ సమాప్తి చేసేంత వరకు నేను బతికే ఉంటా. నీ రాజకీయం అనేది ఉండదు. నేను చెప్తున్నా ఈరోజు నువ్వు ఎక్కడైనా సరే నీ రాజకీయం అనేది అంతవరకు ఉండను నేను. సంబంధం లేని వ్యక్తుల్ని పార్టీలో, నాకు ప్రతి పార్టీలో ఐదు మంది పది మంది ఉంటే అటువంటి వ్యక్తిని లాగుతున్నావు రోడ్డుకి వాంటెడ్ గా. నీలాగా భారతీ గారు బామర్దికి, భారతీ గారి తమ్ముడికి పదహైదు ఎకరాల ల్యాండ్ ఇక్కడ ఉన్న తిరు తిరుచానూరులో నేల తీయించేసి నువ్వు మబ్బి పెట్ల. నీలాగా డైమండ్ నెక్లెస్ ఎత్తుకుని ఇలా, నీలాగా ఇక్కడున్న తుడాలు అధికారులు తెప్పించి వెలుగు సీసి నీ కోట్ వేసుకొని లోకా ద్వారా ఇక్కడున్న వర్తక బంగారంగిల్లో డబ్బు కట్టి డైమండ్ నెక్లెస్ ఎత్తుకుని చేయలా. నీలాగా కాదు. ఇంకా చెప్పా, నిన్న ఐదు సంవత్సరాల తర్వాత నేను స్వామి వారి మొక్కుకొని వచ్చా. రెండు మే పంతొమ్మిదో తారీఖు ఇరవై మే పంతొమ్మిదో సారీ పంతొమ్మిదో సంవత్సరం మే ఇరవై నాలుగో తారీఖు వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి మొక్కుకొని వచ్చా. స్వామి చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి, మళ్ళా తర్వాత ఎమ్మెల్యేగా నన్ను గెలిపించు స్వామి, గెలిపించిన వెంటనే నేను నడుచుకొని వచ్చి పొర్రు దండాలు పెట్టి నీ ముక్కు గుండు తీసుకుంటాను ముక్క. దాని మాట ప్రకారం ఐదు సంవత్సరాల ఒకటి నా నెల వెంకటేశ్వర స్వామి పోలా. నేను ఎక్కడున్నా నామాలు చూసి దండం పెట్టుకునేవాడు రోజు, నన్ను కరుణించి నన్ను తీసుకో, నీకు నీ మొక్కుబడి తీర్చు స్వామి అని దండం పెట్టేవాడిని. అందరూ గెలిచిన తర్వాత అందరూ కొండకు పోయినా నేను పోలేని పరిస్థితి. దానికి కారణం నువ్వు, నీ కుటుంబ సభ్యులు. నువ్వు నీ కుటుంబ సభ్యులు దేవుని కూడా దర్శనం చేసుకోలేకపోయినా, దేవుడి యొక్క సంబంధించిన నేనేదో మొక్కుబడి, ఆ మొక్కుబడి కూడా సగం తీర్చుకోలేని పరిస్థితి. కాలు ఎక్కితే కాలు వద్దు డాక్టర్లు వద్దంటే నట్టనన్నావు. ఇప్పుడు మీకు అందరికి చూపిస్తా, నా కాలు నిన్న కట్టిప్పారు షూ, అందుకే మీకోసం షూ వేసుకుని రాలేదు, చెప్పులు వేసుకుని వచ్చా, చూపిస్తా. కాలు ఇంకా ఎంత స్వెల్లింగ్ ఉంది మీరే చూడండి. పొర్లు దండాలు పెట్టి నన్ను దండం పెడితే స్థానికంగా ఉన్న ఆరు మండలాలకు సంబంధించిన వాళ్ళు మండలానికి ఐదు మంది పది మంది నెల రోజుల ముందే తెలుగుదేశం పార్టీ నా సంబంధించి ఎమ్మెల్యేల దగ్గర లెటర్లు తీసుకుని వాళ్ళు వచ్చితే నీ బులుగు దీంట్లో నువ్వు చెప్పావు, నీలా యాభై మంది రెండు వందల మందిని పెట్టలా, నీ కుటుంబ సభ్యులాగా అమ్మలా టికెట్లు. నేను చెప్పాలి చాలా బాగోతుంది. నీ కుటుంబ సభ్యుల్లాగా అభిషేకాలు అమ్మలా, నీలాగా టీవీఎస్ కంపెనీ చైర్మన్ కి బోర్డు ఇప్పిస్తానని కోట్లు కోట్లు దొబ్బేలా. టీవీఎస్ కంపెనీ ఆయన చనిపోయినాడు, ఈ రోజు ఆయన కొడుకున్నాడు, కొడుకు ద్వారా వస్తువుల్లో నువ్వు ప్లాంట్ పెట్టుకోవాలని నీలాగా మూడు వందల కోట్లు దర్శనాలు చేపించి మూడు వందల కోట్లు పెట్టి నీకు ఈరోజు చేయలా. ఆ వాళ్ళ దగ్గరికి వెళ్తా, నీ బాగోతం ఎత్తి వాళ్ళ దగ్గర టీవీఎస్ కంపెనీకి ఇస్తా. వాళ్ళ భక్తులు టీవీఎస్ కంపెనీ వాళ్ళు.
వాళ్ళు ఏ విధంగా మోసం నీలా మేము చేయం వెంకటేశ్వర స్వామిని. మాకు భక్తి పైన రాజకీయాలు మాట్లాడం, చెప్పులు వేసుకోం, నీలాగా దండం పెట్టుకుని రాం, మొక్కుకొని పోతాం. గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి. ఒకటే అధికారుల్ని మళ్ళా చెప్తున్నా, నీ బెదిరింపులు ఎవరి దగ్గర పెట్టుకో, ఈ పులివర్తి నాని కానీ పులివర్తి నాని కుటుంబం దగ్గర పెట్టుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు జైలుకి పోయేది ఖాయం. నేను క్లారిటీ ఇస్తా ఉండా. ఎందుకంటే అప్పుడే చెప్పాడు, ఒక వీడియో వచ్చింది, ఒకసారి పోలీస్ అధికారులు కొడుతున్నా దానిపైన ఎంక్వైరీ చేయమని. పోలీస్ అధికారులే ఎంక్వైరీలో ఆ వీడియో దొరకలా, ఆ ఫుటేజ్. ఏ ఫుటేజ్? నేను దిగిన వెంటనే, నన్ను గుద్దిన వెంటనే, నా సారీ నన్ను కొట్టి చంపాలనుకున్న వెంటనే నా డ్రైవర్లు ఎత్తుకుని పోయి వెహికల్ దిగితే నా భార్య వచ్చింది. ఏ ఆమె ప్రెస్ మీట్ ఇస్తాను, నేను కాలే ఫ్రాక్చర్ అయినప్పుడు వన్ ఆర్ టూ అవర్స్ ఎవరు తెలిసినావు కారు. అప్పుడే ఫస్టే చెప్పా, నీ కార్యకర్తలను ఎవరు కొట్టలేదు భాస్కర్ రెడ్డి. గతంలో ఏదైనా మా కార్యలు కొట్టు కొట్టుంటేనో లేదు నీ గంజా బ్యాచ్ గంజా బ్యాచ్ కొట్టుకున్నారు అక్కడక్కడ. నీ గంజా బ్యాచ్ ఉంది కదా మా పైన పంపించాలని, నీ గంజా బ్యాచ్ గంజా బ్యాచ్ కొట్టుకుని మాకైనా చెప్తున్నా నువ్వు. నీ మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ రోజు ఆయన ప్రెస్ క్లబ్ లో కూర్చున్నాడు. రైట్ సైడ్ వచ్చే కేసులనైనా లెఫ్ట్ సైడ్ ఆయన చిన్ని అనైనా నా పైన దాడి జరిగిన రోజు నేను వస్తా ఉంటే గేట్ బయట అతనే ఉన్నాడు.